నమస్తే, welcome to Bhaavath media news. Medchal నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపాలిటీ రెడ్డి సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన చందుపట్ల వెంకటరెడ్డి మరియు రెడ్డి సంఘం కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చామకూర మల్లారెడ్డి పాల్గొని వారికి సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన ఘట్కేసర్ రెడ్డి సంఘం ఎన్నికైన సందర్భంగా మన ప్రమాణ స్వీకారానికి మన రెడ్డి సంఘం అధ్యక్షుడు ఎన్నికైన మన వెంకటరెడ్డి గారికి, అదే మాదిరిగా సభాధ్యక్షుడు వెంకటరెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే మాదిరిగా మన వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు, మన జనరల్ సెక్రటరీ శివ ప్రదీప్ రెడ్డి గారు, అదే మాదిరిగా జాయింట్ సెక్రటరీ లక్ష్మారెడ్డి గారు, ట్రెజరర్ మైపాల్ రెడ్డి గారు, అదే మాదిరిగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ రవీందర్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, అదే మాదిరిగా లక్ష్మారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్న మా వైఎస్ఆర్, నా ఆత్ముడు, నా మిత్రుడు, నన్ను ఎమ్మెల్యేగా చేసిన నా కుటుంబ సభ్యుడు మా వైఎస్ఆర్ గారు, అదే మాదిరిగా మా మాజీ వైస్ చైర్మన్ మా మాధవరెడ్డి గారు, మా మాజీ మేయర్ గంగా వెంకటరెడ్డి గారు, ఇంకా మా విష్ణు గారు, ఇంకా మా మాజీ అధ్యక్షులు, అన్నలకు, తమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. చాలా సంతోషం. ఇవాళ మంచిగా ఎలక్షన్స్ అయినాయి రెడ్డి సంఘంలో, మంచిగా కొత్త సభ్యులను ఎలక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే ఘట్కేసర్ అంటే రెడ్డి సంఘం అంటే గత 40-45 ఏళ్ళ సంఘం కూడా ఉండి ఇక్కడ రెడ్డి సంఘం అంటే ఫేమస్. నేను రెండే రెండు చూసిన రెడ్డి సంఘాలు మన మేడ్చల్ జిల్లాలో, ఒకటి అల్వాల్లో కూడా మొన్న పెద్ద ఎత్తున బిల్డింగ్స్ అవన్నీ కట్టి భారీ ఎత్తున మంచిగా ఉండే, దానికి మంచి జాగా ఉండే, ఎకర స్థలం, ఎకరన్నర స్థలం ఉండే అల్వాల్లో. ఇక్కడ కూడా జాగా స్థలం తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కూడా మన 100 గజాలల్లో ఇప్పటికైనా ఒక బిల్డింగ్ కట్టుకున్నారు. మళ్ళీ 10 లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉన్నాయి, పర్వాలేదు. కానీ ఇక్కడ మనం రెడ్డి సోదరులు పెద్ద ఎత్తున ఉన్నాం కాబట్టి ఘట్కేసర్లా ముందు కూడా మనం ఇంకా చేసుకునే బాధ్యత మనకు అవసరం ఉంది. మనం చేసుకునే బాధ్యత కూడా మన అందరి మీద ఉన్నది. నన్ను కూడా మీరు ఒక రెడ్డి సోదరునిగా ఎంపీగా కల్పించిండ్రు, 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, అందరు కూడా పాదాలు. నేను ఎప్పుడు మిమ్మల్ని మరవలే, మరవను కూడా. ఎందుకంటే మీరు నా తత్వం, నా గుణం, నా సంగతి అంతా మీకు తెలుసు. నాతో అయినంత మట్టుకు సేవ చేసేదే కానీ మనకి ఇంకోటి తెలియనే తెలియదు. మీరు ఇన్ని పూర్వం సంధి 50-70 ఏళ్ళ సంధి స్వాతంత్రం వచ్చిన సంధి ఎమ్మెల్యేలను ఎంపీలను రకరకాలు చూసారు. కానీ ఇలాంటి ఎమ్మెల్యేలు కూడా మీరు మర్చిపోలేదు. జర గట్టి కొట్టిన సపోర్ట్ నాతో అయినంత మట్టుకు ఎంతైతే అంత మీరు చూస్తున్నారు. ఘట్కేసర్ ప్రతి గ్రామంలో రోడ్డు అంటే మల్లారెడ్డి కనిపించాలి. రోడ్డు లేని గ్రామం లేదు, గుడు లేని గ్రామం లేదు. 61 గ్రామాలు ఉంటే 61 గ్రామాలల్లా నా సొంతం డబ్బులతోటి ప్రతి రోడ్డు వేపించింది నేను. తెలంగాణ కాదు, దేశంలోనే దొరకడు ఇటువంటి ఎమ్మెల్యే, దేశంలో దొరకడు. మస్తు మాట్లాడతారు, మాట్లాడతారు, పని చేసి చూపిస్తే తెలుస్తుంది. నేను ఎప్పుడూ ఆశపడలే. ప్రతి గ్రామంలో నాకు మెడికల్ కాలేజ్ ఉంటే మీరు చూసిండ్రు, హాస్పిటల్ ఉంటే ఎంతైతే అంత క్యాంపులు పెట్టి ధర్మా చెప్పు ఎంతో మందికి ఆపరేషన్లు సేవ చేసింది. అదే మాదిరిగా ఘట్కేసర్ ఇదే గ్రామంలో ప్రతి కుల సంఘాలకు గుడి కట్టించిన, ప్రతి కుల సంఘాలకు ఆదుకున్న, ప్రతి ఒక్కరిని కూడా ఇట్లా ఉండాలని చేసిన. మీకు కూడా ఇదే మా అన్న ఏ పార్టీ అని ఉండని నా దగ్గరికి వచ్చిండు, 5 నిమిషాల్లో ఆయన దగ్గర తీసుకుపోయి ఎంబడి పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్ తీసుకొని పోయినా. ఇమ్మీడియట్గా 2 ఎకరాలు అలాట్ చేయించిన, అలాట్ చేయించి ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు లెటర్ ఇప్పుడే చూసాను నేను, ఫైనల్ మీరు లెటర్ చదువుండ్రి, కలెక్టర్ రికమెండ్ చేసిండు, అంతా అయిపోయింది. తర్వాత మా గవర్నమెంట్ పోయినాక 2 ఏళ్ళు అయింది. ఈ ఆడున్న లెటర్ ఆడ ఎంఆర్ఓ వస్తాను మామూలు చేత తప్పకుండా ఇది కూడా సీఎం దాకా పోయి ఈ 2 ఎకరాలు తీసుకొచ్చే బాధ్యత మనందరిది, నాది. నాకు ఇప్పుడే తెలిసింది ఈడ ఫైనల్ ఫినిషింగ్ లో ఈడ పెండింగ్ ఉందని. నాకు ఇప్పటిదాకా తెలియదు, ఎందుకంటే 2 ఏళ్ళ సంది వీళ్ళే ఉన్నారు కదా, నాకు తెలియదు కూడా తెలియదు, చెప్ప కూడా చెప్పలేదు. ఇప్పుడు వెంకటరెడ్డి వచ్చేపటికే నేను చెప్తే నేను వచ్చిన, ఈడ కూడా గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు అరే నువ్వే ఇచ్చినావు, అరే నువ్వు 2 ఏళ్ళ సంది పెండింగ్ పెట్టుకుంటున్నావు, నువ్వు కాంగ్రెస్ నుండి కూడా పెండింగ్ పెట్టుకుంటున్నావు. కాబట్టి తప్పకుండా నేను జనార్దన్ రెడ్డి అన్న అందరం తిరిగి, వెంకటరెడ్డి అన్న తిరిగి, ఈ కమిటీ సభ్యులమంతా తిరిగి తప్పకుండా దాన్ని ప్రయత్నం చేస్తే కాని పని అంటూ లేదే. అరే ఏ పార్టీ అని ఉండని, అరే పార్టీలో ఇంకా పవర్ అది చేస్తుంటాం పోతాం. మనం రెడ్డిలం అనేది పర్మనెంట్, మనం అందరం పర్మనెంట్.
ఈ పార్టీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇవి శాశ్వతం కావు. ఎంతో మంది పోయారు, మనం ముంగట చూడలేదా? మనం అంతా ఎంతో మంది మినిస్టర్లు వచ్చారు, సీఎంలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, అది ఆగది. కానీ మనం అందరం మన బంధుత్వము, మన రెడ్డి, మనం అందరం కూడా ఎప్పటికీ ముఖాలు చూసుకుంటారో మంచిగా ఉండాలి. తప్పకుండా ఈ 2 ఎకరాలు తెప్పిస్తాము, తప్పకుండా భవనం నిర్మిస్తాము. అందరికంటే ఎక్కువ ప్రాయకుడు డబ్బులు ఇచ్చేది నేనే. మొన్న మా అన్న తాకొచ్చిండు లక్ష్మారెడ్డి, మొన్న భవనం కడుతున్నామంటే 5 లక్షలు 5 నిమిషాలు ఇస్తున్నాడు. ఇస్తే ఫటాఫట్ నెలలో కూడా కట్టేసి అదేం బాగానే లాల్ బహదూర్ ఒకటి నెలలో కూడా కట్టేసిరే. వెనుక పోయేదే లేదు నాది. భగవంతుడు నాకు మంచిగా ఇచ్చిండు అన్ని పర్ఫెక్ట్. నేను ఇప్పుడు ఏం చేయాలని ఆలోచన చేస్తున్న రోజు ఎట్లా సేవ చేద్దాం, ఎట్లా అభివృద్ధి చేద్దాం, ఏమేం చేద్దామనే రోజు నా ప్లానింగే. కాబట్టి మనం తప్పకుండా అందరం కలవాలి. ఒకటి మీకు కూడా దయచేస్తున్నాం, మీటింగ్లు అప్పుడే వస్తారు రెడ్డిలు, మళ్ళీ కలవరు, చెయ్యరు, మెంబర్షిప్ కూడా కారు, 100 రూపాయలు కూడా కట్టారు, అన్నీ అడుగుతారు. దయచేసి మీరందరూ కూడా మెంబర్షిప్ కావాలి, స్ట్రాంగ్ కావాలి. ఘట్కేసర్ రెడ్డిలు అంటే ఏందో తలాక చూపించాలి. వాళ్ళు ఎవరన్నా ఉండండి, ప్రతి ఒక్కరం కూడా మనం మన కులం, మన రెడ్డి, మన లెక్క, మన పద్ధతి మనం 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 చూపించుకోవాలి. యూనిటీ ఉంటేనే, స్ట్రెంత్ ఉంటేనే అవతలోడు ఎంత పెద్దోడైనా భయపడతాడు. మీ దాంట్లో యూనిటీ లేకపోతే అది భయపడరు. ఇప్పుడు సగం మంది రానేలేదు రెడ్డిలు. ఎందుకు రాలేదు? ఓడిపోయినంత మాత్రం రావద్దా? ఏళ్ళ సంఘం ఉన్నారు రెడ్డి సంఘంలో, ఇప్పుడు రావాలి కదా. ఎవరైనా మననే కదా ప్రెసిడెంట్ అయిండు, ఎలక్ట్ అయితేనే అయింది కదా, నామినేటెడ్ కాదు కదా. అందరం కలిసి ఉంటేనే కదా. అందరం ఇప్పటికైనా నేను చెప్తున్నా, కలిసి ఉందాం. మెంబర్షిప్ చేయి వెంకటరెడ్డి, పర్ఫెక్ట్ నిద్రపోకు ఇప్పటి సందిగా. నీ కౌన్సిలర్షిప్ పక్కకు పెట్టు, రెడ్డి సంఘం ప్రెసిడెంట్ అయినావు, నీ అదృష్టం బాగుంది. పర్ఫెక్ట్ అందరినీ కుల పార్టీలకు అతీతంగా నువ్వు ముందుకు పో, మెంబర్షిప్ చేయి, పర్ఫెక్ట్ చేయి. నీ ఎంబడి మేము ఉన్నాం. తప్పకుండా జనాన్ని కూడా వస్తాడు. తొందరగా సీఎం దాకా పోయి 2 ఎకరాలు సాధిద్దాం మనం. దాన్ని తప్పకుండా పెద్ద ఎత్తున భవనం కూడా నిర్మించి తీరుతామని కూడా మేము చెప్తున్నాము. మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం. కలిసి ఉంటేనే కలదు సుఖము. మనమందరం కూడా కలిసి ఉందామని. జై రెడ్డి, జై రెడ్డి.